హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ముల్బాగల్లో జరుగుతున్న ఉర్సుకైతే వచ్చేసామండి. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను చూస్తున్నది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పర్స్ అన్నమాట. ఇది ముస్లిం వాళ్ళు చేసుకుంటారనమాట. ఇంకా మన తెలుగు వాళ్ళకైతే పర్స్ అన్నమాట. ఇంకా ముస్లిం వాళ్ళకి కాబట్టి ఉర్సు అన్నమాట. ఏంటి వేరు చేసి మాట్లాడుతున్నావు అనుకోదండి, నేనైతే ఉన్నది చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడికైతే చాలా రోజుల నుండి అంటే ఉర్సు స్టార్ట్ చేసినప్పటి నుండి అనుకుంటున్నాం, కానీ కుదరలేదండి రావడానికి. ఇంకా డే టైంలో వస్తే అంతగా బాగుండదనమాట. ఇంకా ఈవినింగ్ టైం ఇంకా నైట్ టైం వస్తే చాలా బాగుంటుంది చూడ్డానికి. అలా అని నీకు తెలుసా? నాకైతే తెలియదండి, మా ఇంట్లో వాళ్ళు చెప్పారనమాట నైట్ టైం వస్తే బాగుంటుందని చెప్పేసి. ఇంకా వాళ్ళు ప్రతి ఇయర్ నైట్ టైం వస్తున్నారనమాట ఇక్కడికి. ఇంకా ఈసారి కూడా నేను వచ్చిండేదాన్నే కాదండి. ఇంకా మేమైతే చెప్పాను కదా కార్ కొన్నాం, దానికి పూజ చేయించడానికి అయితే వెళ్ళినామని చెప్పేసి. ఇంకా అటు నుంచి వస్తుంటే ఇంకా ఈడైతే కనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ రాలేమని చెప్పేసి ఒకేసారి చూసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అయితే దిగామన్నమాట. ఇంకా మా అమ్మ మా అత్తమ్మ కూడా ఉన్నారు, కానీ చింటూ బిట్టునైతే ఎత్తుకున్నారండి. ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా మంచులో తిరిగితే మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుందని చెప్పేసి వాళ్ళైతే కార్లోనే ఉన్నారనమాట. ఇంకా నేను మా సహనా ఇంకా మా హస్బెండ్ మాత్రమే వస్తున్నాం ఇక్కడికైతే. ఇంక ఇక్కడ స్టార్టింగ్ నుండి కూడా చూసుకుంటే ఒక్కదాన్ని చూసినట్టు ఇంకోటి లేదండి, అంత బాగుందనమాట. చాలా చాలా నచ్చేసింది నాకైతే. ఆ బ్యాంగిల్స్ అయితే ఆ లైటింగ్కి, అంటే ఈవినింగ్ అయిపోయింది కదా అప్పటికే, ఇంకా అప్పుడైతే లైట్స్ వేసేసారనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే తల తల అని మెరుస్తున్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడ్డానికి. కానీ కొనడానికైతే రీజనబుల్ ప్రైస్లో లేదని నాకు అనిపించింది. ఇంకా హెవీగా ఉందన్నమాట కాస్ట్ కానీ, ఇంకా కాస్ట్యూమ్స్ ఈ జ్యువెలరీ కూడా చాలా హెవీగా ఉందన్నమాట. మనం పెట్టుకోలేనంతగా ఉందన్నమాట. ఇంకా ముస్లిం వాళ్ళు వాడేది తెలుసు కదండి, వాళ్ళైతే చాలా హెవీగా అయితే వేస్తారనమాట. ఇంకా అలా ఉన్నాయి, మనం కూడా వాడుకోవచ్చు, కాకపోతే మనం అంత హెవీగా అయితే వేయలేం. అంటే మనం అంటే నేననమాట, నేనైతే అంత హె హెవీగా అయితే ఎప్పుడు వేసింది లేదు, వేయను కూడానండి. ఇంకా అందుకోసం అని చెప్పి నాకైతే చాలా హెవీగా కనిపించాయి అవన్నీ. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ షాప్సే అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడ్డానికి. ఆ కప్స్ కానీ, ఇంకా బ్యాంగిల్స్ కానీ, ఆ జ్యువెలరీ కానీ, ఇంకా ఎక్కువ చూసుకున్నట్టయితే జ్యువెలరీనే కనిపించిందండి. షాప్స్ జ్యువెలరీ షాప్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ టీ కప్స్, పిల్లోళ్ళకి షూసు, స్లిప్పర్స్ ఇలాంటివన్నీ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్ళినా సరే ఎంతో కొంత అమౌంట్ అయితే తీసుకొని వెళ్ళేదానండి. ఇంకా ఈసారి అయితే టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఏం ఖర్చు ఉంటుందిలే అని చెప్పేసి అయితే నేను ఏం తీసుకొని వెళ్ళలేదండి. ఒక హండ్రెడ్ కూడా తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడ దిగేసరికి నాకైతే తీసుకొని వచ్చింటే బాగుండు అని అనిపించింది. ఇంకా సేమ్ మా సహన పరిస్థితి కూడా సేమ్ అనమాట. ఇంకా ఆ అమ్మాయి కూడా ఏం తీసుకురాలేదండి, టెంపుల్కి వెళ్తున్నాం కదా అనేసి. ఇంకా మేమేం కొనుక్కోలేదన్నమాట. చాలా నచ్చాయి కానీ మేమేం తీసుకోలేదండి, చూసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మా సహన అయితే చెప్తూనే ఉందన్నమాట, వదిన నేను అయితే వెళ్ళేసి మళ్ళీ వస్తాను, ఇంకా మీ అన్ననైతే తీసుకొని వస్తాను అని అయితే చెప్పిందనమాట.
ఇంకా ఆ పర్స అంటే ఆ ఉర్సు ఉండేది ఈ డే ఆ నెక్స్ట్ డే అనే అనమాట. అంటే మేము వెళ్ళిందే లాస్ట్ డేనండి, ఆ నెక్స్ట్ డే మాత్రమే ఉంటుందంట. దానికి ముందు రోజు అయితే మేము వెళ్ళాం. ఇవన్నీ కూడా కో ఇన్సిడెంట్స్ అండి, మేము కావాలని అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా సడన్గా అలా జరిగిపోయాయి. మేము వెళ్ళడము, ఇంకో టెంపుల్ ఇంకో టెంపుల్ ఇంకో టెంపుల్ అని చెప్పేసి మూడు టెంపుల్ చూసుకోవడం, అలానే ఈ ఊర్స్ కూడా వెళ్ళిపోవడం, ఇదంతా కో ఇన్సిడెంట్ అనమాట. ఒకే రోజులో అన్నీ ఫటాఫట్ అయిపోయాయి. ఇంకా ఈ ఉర్సులో చూసుకుంటే ముస్లిం వాళ్ళే చాలా మంది ఉన్నారనమాట మన తెలుగు వాళ్ళకంటే. అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి వాళ్ళ హెవీ కాస్ట్యూమ్స్ కానీ జ్యువెలరీ కానీ ఇవే చాలా కనిపిస్తాయి. ఇంకెక్కడ చూసినా బుర్కాలే కనిపిస్తాయండి. అంటే చాలా బాగుంది ఉర్సు చూడ్డానికి. ఇంకా ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఒక్కటి చూసినట్టు ఇంకోటి చూడ్డానికే లేదనమాట, అంత బాగున్నాయి, మెరుస్తున్నాయి. అయితే ఇంకా ఎటు వెళ్ళినా సరే ఆ బ్యాంగిల్స్ వైపే లాగేస్తున్నాయి అనమాట కళ్ళు. ఇంకా అలా అంత అందంగా ఉన్నాయి ఆ బ్యాంగిల్స్ చూడ్డానికి. ఇంకా మేమైతే సగం దారికే వెళ్ళొచ్చేసామండి, అంటే ఆఖరి వరకు అయితే వెళ్ళలేదన్నమాట, లాస్ట్ వరకు. ఎందుకంటే చింటూ Bittu అప్పటికే ఏడ్చేశారంట. ఇంకా కాల్ మీద కాల్ చేస్తుంటే ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి సగం దారి వరకు వెళ్ళేసి వచ్చేసాం. ఇంక మేమైతే ఈ షాప్లో తీసుకున్నాం అనమాట. ట్వంటీ హండ్రెడ్ అని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఇంకా అవి చూసి వచ్చి మేమైతే ఇక్కడ తీసుకున్నామండి. అంటే కొంచెమే తీసుకున్నాం అనమాట, అది కూడా ఎక్కువేం తీసుకోలేదు, అవసరం అయింది మాత్రమే తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు అంతేనండి, నాకు ఏదైనా అవసరం అయితేనే తీసుకుంటాను, దానికంటే ఎక్కువ ఏం తీసుకోను. అంటే ముందు జాగ్రత్త అలాంటివన్నీ యూట్యూబ్లో అయితే నేను చూపించను, ముందు జాగ్రత్త అలాంటివి. ఇంకా నాకు కావాల్సినవి మాత్రం తీసుకున్నాను ఇక్కడ. ఇక్కడ కూడా నా కోసం అంటూ ఏం తీసుకోలేదండి, హితమ్మ కోసమే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఓం శక్తికి వెళ్ళానని చెప్పాను కదా, ఓం శక్తిలో కూడా ఏం కొనుక్కోలేదండి. ఇంకా కొనే టైంలో కూడా నాకు ఎటు చూసినా ఈ గంటెలు ఈ ప్లేట్లు వీటి మీదే కళ్ళు పోయాయి. కానీ ఇంకా హితమ్మకి ఏదైనా తీసుకుందాం, క్లిప్స్, హెయిర్స్, హెయిర్ పిన్స్ ఇలాంటివన్నీ ఏం గుర్తు రాలేదనమాట. ఆ పర్సులో అంత గందరగోళంగా అయిపోయింది అప్పుడు. అందుకోసం అని చెప్పి ఇక్కడన్నా తీసుకుందామని చెప్పేసి హితమ్మకి అయితే తీసుకున్నాను కొన్ని ఐటమ్స్ మాత్రమే. ఇంక ఇక్కడైతే నేను బౌల్స్ తీసుకున్నానండి, యూట్యూబ్కి ఏదైనా పనికొస్తాయేమో అని చెప్పేసి. ఇంకా మీదట కుకింగ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను, అందుకోసం అని చెప్పి ఈ బౌల్స్ అన్నీ తీసేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూడండి, అచ్చం గోల్డ్ చూసినట్టే ఉందన్నమాట. గోల్డ్కి దీనికి అస్సలు తేడానే లేదనమాట, అంత బాగున్నాయి. ఇంకైతే దాన్ని చూసుకొని అయితే వచ్చేస్తున్నాం, రిటర్న్ అయితే రిటర్న్ అయిపోతున్నాం మేమైతే. ఇంకా అంత పెద్ద ఊర్సులో ఏం తినింది కూడా లేదండి. నాకంటే స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా స్వీట్ అయితే ఒకే ఒక్క చోట కనిపించిందండి. ఇంకా అది తిందామన్నా కూడా మా హస్బెండ్ అయితే తీసిలేదనమాట. ఇంకా చింటూ Bittu ఏడుస్తున్నారని చెప్పేసి. ఇంకా రెండు మూడు చోట్ల అయితే చూశాను, కానీ నాకు ఇష్టమైంది ఒకే చోట అయితే చూశాను. ఇంకా నేనైతే అడగలేదు కూడా మా హస్బెండ్ని. ఇంకా అంత హడావిడిగా అయితే వచ్చేసాం మేము చింటూ Bittu దగ్గరికి. ఇంక ఇక్కడైతే రోళ్ళు, లైటింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట, లైటర్స్. ఇంకా లైటర్ ఒకటి కావాల్సిందే, ఇంకా దాన్ని అయితే తీసుకున్నాం ఇంటికి. ఇంకా నాకైతే అక్కడ నుండి రా బుద్ధే కాలేదండి. ఇంకా చింటూ Bittu ఏడుస్తున్నారని చెప్పి తప్ప నాకైతే అక్కడ నుండి రా బుద్ధే కాలేదనమాట. ఇంకా ఒక్కదాన్ని చూసినట్టు ఇంకోటి లేదండి, అంత బాగున్నాయి చూడ్డానికైతే. ఇంకా అక్కడ నుండి రా బుద్ధి అవ్వట్లేదు. ఇంకెవరు చూసినా కూడా సేమ్ అనమాట. ఇంకా మా సహనా చూడండి వాటినే చూసుకొని వస్తుందన్నమాట, డబ్బులు లేదు తీసుకోలేదు అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే మా అన్ననైతే తీసుకొస్తుందిలేండి, అది వేరే విషయం. ఇక్కడ మీకు అందరికీ హాయ్ చెప్పేస్తుందండి హితమ్మ. ఇంకా ఆడపిల్ల ఉన్న వాళ్ళందరూ ఇలానే ఆలోచిస్తారేమో కదా, వాళ్ళకి ఉన్నా లేకపోయినా పర్లేదు కానీ ఇంకా వాళ్ళ ఆడపిల్లలకైతే ఉండాలని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి హితమ్మ సైజ్ పిల్లలకైతే చాలా ఉన్నాయన్నమాట, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.